హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శరత్చంద్ర ఇంటికి వచ్చి శోభాచంద్ర ఫోటో ఎదురుగా నిలబడి శోభాచంద్ర ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమిని చూసి శరత్చంద్ర, అపూర్వ, చెర్రీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వస్తారు. కృష్ణప్రసాద్ మామయ్య అమ్మని చంపి ఆస్తి మొత్తం దోచుకోవాలి అనుకున్నాడా? లేదు కదా, 20 ఏళ్ళుగా అమ్మని పెళ్లి చేసుకొని తన భార్య బిడ్డల్ని వదిలేసి ఈ ఇంట్లోనే నీ అడుగు జాడల్లోనే నడుస్తూ కంపెనీ బాధ్యతలన్నీ తన మీద వేసుకొని చేస్తున్నాడు కదా. నీకు తెలియకుండా ఒక్క రూపాయి కూడా వాడుకోవడం లేదు కదా. అలాంటి మామయ్య అమ్మని చంపాడు అంటే నువ్వెలా నమ్ముతున్నావు నాన్న అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటే శరత్చంద్ర కృష్ణప్రసాద్ శోభాచంద్రని చంపిండడేమో అని చెప్పేసి అనుమానంగా చూస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ, ఏంటి బావా నీకు ఇంకా అర్థం కావడం లేదా? మన భూమి కొత్త నాటకానికి తెరలేపింది. ఆ శారద కృష్ణప్రసాద్ని ఈ కేసు నుండి బయటపడేస్తే నా కొడుకుతో నీ కాపురాన్ని చక్కదిద్దుతాను అని చెప్పి భూమితో చెప్పింటుంది. అందుకే భూమి ఇక్కడికి వచ్చి ఆ కృష్ణప్రసాద్ తప్పు లేదని చెప్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. లేదు నాన్న, మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు నాన్న, మామయ్య అమ్మని చంపలేదు అని చెప్పి నేను అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తాను, కావాలంటే నిప్పుల్లో అయినా దూకుతాను నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా శరత్చంద్ర కళ్ళెదురుగానే శోభాచంద్ర ఫోటో మీద ఒట్టేసి కృష్ణప్రసాద్ మామయ్య మా అమ్మని చంపలేదు, మా అమ్మని చంపిన వాళ్ళు వేరే ఉన్నారు అని చెప్పేసి అంటుంది. మరి శరత్చంద్ర భూమి చెప్పిన మాటలకి కన్విన్స్ అయ్యి కృష్ణప్రసాద్ని జైలు నుండి విడిపిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.